చాలామంది హనుమంతుణ్ణి బలం కోసం పూజిస్తారు. కానీ కొండగట్టు హనుమంతుడు బలానికే పరీక్ష పెట్టే దేవుడు. ఇక్కడకు వచ్చి నిజంగా నిలబడగలిగితే నీ లోపల ఉన్న భయము తానే బయటకు తీసివేస్తాడు. అందుకే కొండగట్టు అంజన్నకు సిద్ధ హనుమంతుడు అంటారు. ఈ ప్రాంతము భౌగోళికంగా కూడా ప్రత్యేకంగా ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో లోయ, గాలి ప్రవాహం స్థిరంగా ఉంటుంది. ఇది మనసుపై ప్రభావం చూపిస్తుంది. పాత కాలంలో ఋషులు ఇలాంటి ప్రదేశాలలోనే తపస్సుకు ఎంచుకునేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ మనసు త్వరగా లోపలికి తిరుగుతుంది. అందుకనే కొండగట్టులో మాట్లాడకుండా నిలబడితే శాంతి వస్తుంది. చాలా ఆలయాలలో హనుమంతుడు గద పట్టుకొని ఉగ్రంగా యుద్ధానికి సిద్ధంగా ఉంటాడు. కానీ కొండగట్టు అంజన్న ఉగ్రత లేదు, ఆవేశము లేదు, కానీ శక్తి ఉంది. ఇది వీరస్థాయి కాదు, ఇది సిద్ధస్థాయి. సిద్ధుడు అంటే యుద్ధం చెయ్యగలిగే శక్తి ఉన్నా కానీ అవసరము లేకపోవడము. ఇది అత్యున్నతమైన స్థితి. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహ శిల్పంలో ఉన్న సూక్ష్మ అర్థాలు ఏమిటి అంటే, విగ్రహము చూసినప్పుడు సాధారణంగా కనిపించేది కాదు. కానీ కాస్త క్షుణ్ణంగా గమనిస్తే ఇక్కడ హనుమంతుడికి భుజాలు కొంచెం ముందుకు వంగి ఉంటాయి. కండ్లు నేరుగా కాకుండా లోతుగా చూపిస్తాయి. ముఖంలో కరుణ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్షకుడి భంగిమ. అంటే నీవు ఏదైనా అడిగేలోపే నీ వెనుక నిలబడే శక్తి ఇది. అందుకే చాలామంది చెప్తారు, కొండగట్టులో నిలబడితే ఎవరో మన వెనుక ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి హనుమంతుడు న్యాయదేవుడిగా కూడా ప్రసిద్ధిని పొందాడు. పూర్వకాలంలో కోర్టులు లేవు, రికార్డులు లేవు. అప్పుడు ఈ సమాజానంతటినీ కూడా నడిపించింది ధర్మము, భయము. కొండగట్టు అంజన్న ఈ ధర్మ భయానికి కేంద్రము. ఇక్కడ అబద్ధం చెబితే మనసు నిలబడదు. అందుకనే గ్రామస్తులు ఇలా అనేవారు, అంజన్న ముందు నిలబడి అబద్ధము చెప్పడము అంటే మనమే మనసుని శిక్షించుకోవడము అన్నమాట. ఇది మానసిక న్యాయము. ఇక్కడ భక్తుల అనుభవాలు ఎందుకు ఇంత బలంగా ఉన్నాయి? ఇక్కడి అనుభవాలు అద్భుతాలుగా కాకుండా మార్పుగా ఉంటాయి. ధైర్యము పెరుగుతుంది, భయము తగ్గుతుంది, నిర్ణయాలు స్పష్టంగా వస్తాయి. ఎందుకంటే హనుమంతుడు వరాలు ఇవ్వడు, నీ లోపల ఉన్న శక్తిని గుర్తు చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి కొండగట్టు అంజన్న ఆలయము ప్రకృతితో బాగా ముడిపడి ఉంటుంది. హనుమంతుడు వనదేవతలతో సంబంధమున్న దేవుడు.
అందుకనే అడవి, పర్వతము, నిశ్శబ్దము ఈ మూడు చోట్లే హనుమంతుడి ఆలయాలు ఎక్కువగా ఉంటాయి. కొండగట్టు ఆలయం కూడా ఈ మూడింటికి ప్రతీకగా ఉంటుంది. అందుకే ఇది పవర్ సెంటర్గా కూడా ఉంది. కొండగట్టు అంజన్న నీకు ఏమీ ఇవ్వడు, కానీ నీ నుంచి భయాన్ని తీసివేస్తాడు. నువ్వు నిలబడగలిగితే అతను నీ వెనక నిలుస్తాడు. ఇదే కొండగట్టు అంజన్న రహస్యము. ఓకే, మరి ఇది కొండగట్టు అంజన్న రహస్యము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Anjanna, జై శ్రీరామ్.